Thank you. మరి అంత వచ్చేసారు మరి అంత డిసిప్లిన్ అంటే నాకు ఇబ్బంది నాకు. నేను సార్కి ఇంట్రడ్యూస్ చేస్తా. కొంచెం నడవండి. ఉండాలి, లేట్ అవుతుంది. రాజుగారు వచ్చేసారు. రాము తొందర రారా నాయనా. అశోక్ గారు అన్నీ వచ్చేసారంట. వచ్చి పదకొండింటికే కదా ఇక్కడ కదా ప్రోగ్రామ్.
అందరినీ దయచేసి ఆసీనులు కావాల్సిందిగా కోరుతున్నాము. Requesting all to please be seated and settle down fast. దయచేసి స్టేజ్కి ఇరువైపులా నిలబడి ఉన్నవారు వెనుకకు వెళ్ళి కూర్చోవలసిందిగా కోరుతున్నామండి. కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాము.
సభాయ నమః. అందరికీ శుభోదయ నమస్కారాలు. నా పేరు రాధికా మంగిపూడి. నేను ఈ సభకు వ్యాఖ్యాతగా, ఎంసీగా వ్యవహరిస్తున్నాను. G M R Mansas aviation Educity project అంకురార్పణ సభకు విచ్చేసినటువంటి అతిథులకు, రాజకీయ నేతలకు, ప్రజా ప్రతినిధులకు, అధికారులకు, పుర ప్రముఖులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ సాదర స్వాగత నమస్కారాలు. ముందుగా నేటి ఈ ప్రతిష్టాత్మక కార్యక్రమ నేపథ్యాన్ని గురించి రెండు మాటలు పంచుకుంటాను. జిఎంఆర్ మరియు మాన్సాస్ సంస్థలు కలిసి నేడు అంకురార్పణ చేయబోతున్న ఈ జిఎంఆర్ మాన్సాస్ ఏవియేషన్ ఎడ్యుసిటీ భారతదేశంలోనే ప్రప్రథమ ఏవియేషన్ హబ్గా రూపుదిద్దుకోబోతోంది. ఈ బృహత్తర కార్యక్రమానికి తొలిమెట్టుగా నేడు మాన్సాస్ సంస్థ భీమిలి మండలంలోని అన్నవరం గ్రామం వద్ద ఉన్న నూట ముప్పై ఆరు ఎకరాల అరవై మూడు సెంట్ల భూమిని అందించబోతోంది. గౌరవనీయ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీర్వాదంతో జిఎంఆర్ సంస్థ వారు ఈ ఏవియేషన్ హబ్ను నిర్మించడానికి పూనుకొని దానికి అనువైన ప్రదేశాన్ని వెతుకుతున్న సమయంలో గౌరవనీయ మానవ వనరుల అభివృద్ధి శాఖామాత్యులు శ్రీ నారా లోకేష్ గారు కోస్తాంధ్ర జిల్లాలలో విద్యాభివృద్ధికి ప్రముఖ కారణమైన మాన్సాస్ సంస్థ ఈ ప్రాజెక్టులో సరైన భాగస్వామ్యం వహించగలదని భావించారు. వారి ఆదేశానుసారం వెంటనే జిఎంఆర్ వారు విజయనగరం శాసనసభ్యులు అదితి గజపతిరాజు గారిని, వారి తండ్రి గారు మరియు వారి తండ్రి గారు మనందరికీ ఆప్తులు సుపరిచితులు అయినటువంటి మాన్సాస్ సంస్థ చైర్మన్ గౌరవనీయులు అశోక్ గజపతి రాజు గారిని సంప్రదించడం, నిరంతర విద్యాభివృద్ధిని ఆకాంక్షించే వారు పెద్ద మనసుతో అందుకు ఆనందంగా అంగీకరించడం, వెనువెంటనే భీమిలి మండలంలో అనువైన ప్రదేశాన్ని ఎంపిక చేయడం, విద్య మరియు ఎండోమెంట్స్ మంత్రిత్వ శాఖ వారు అవసరమైన అనుమతులను జారీ చేయడం అన్ని చకచక జరిగిపోయాయి. సత్సంకల్పానికి భగవద్ అనుగ్రహం తోడవడం అంటే ఇదేనేమో కదా. ఈ ప్రాజెక్ట్ భవిష్యత్తులో మన కోస్తా ఆంధ్ర జిల్లాలలో విద్యాభివృద్ధికి, ఉద్యోగ ఉపాధి అవకాశాభివృద్ధికి ఒక కేంద్రం కాబోతోంది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఆంధ్రులందరికీ గర్వకారణమైనటువంటి ఈ ప్రాజెక్టుకు నాంది పడుతున్న సమయం ఇది. ఇవాళ జరుగుతున్నది ఖచ్చితంగా ఒక చారిత్రాత్మక ఘట్టం. దీనిలో భాగస్థులు కావడానికి విచ్చేసిన మీ అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు గౌరవనీయ అతిథులను వేదికపైకి ఆహ్వానించుకొని సభా కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ముందుగా శ్రీ జీవీఎస్ రాజు గారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. జిఎంఆర్ సంస్థల ఎయిర్పోర్ట్స్ చైర్మన్గా వారు ఈ కార్యక్రమంలో జిఎంఆర్ సంస్థలకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. వారికి స్వాగతం తెలియజేస్తున్నాం. భీమిలి నియోజకవర్గ శాసనసభ సభ్యులు శ్రీ గంటా శ్రీనివాసరావు గారిని సగౌరవంగా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.